జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుని సంక్షేమాన్ని మన ఇంటి వద్దకే తెచ్చుకుందామని కళ్యాణదుర్గం వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర్ నాయుడు తెలియజేశారు. బుధవారం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం షట్టూరు మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఉమామహేశ్వర నాయుడు మాట్లాడుతూ కళ్యాణదుర్గం వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్యకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే సంక్షేమ పథకాలు మన ఇంటి వద్దకే మన తలుపు తట్టుకుంటూ వస్తాయని తెలియజేశారు. అదేవిధంగా కళ్యాణదుర్గం అభివృద్ధి మాతోనే సాధ్యమని, 114 చెరువులకి నీళ్లు ఇవ్వటం మా బాధ్యత అని, అందుకు అనుగుణంగా పనిచేస్తామని తెలియజేశారు. కూటమి అభ్యర్థి సురేంద్రబాబు రైతుల పాలిట శాపంగా మారి మన ప్రాంత వ్యవసాయ వినాశనానికి కాకుండా కారకుడు. 114 చెరువులకు నీళ్లు రాకుండా కాంట్రాక్ట్ పనులు చేయకుండా బిల్లును తీసుకొని ఇప్పుడు MLA టికెట్లు కొనుక్కొని కళ్యాణదుర్గం అభివృద్ధి చేస్తారని కల్లబొల్లి మాటలు చెబుతున్నారని, సమాజానికి దూరంగా ఉంటూ డేరాలు వేసుకుని డేరా బాబా అవతారం ఎత్తారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ తర్వాత డబ్బులు ఇచ్చి 114 చెరువులకు నింపి రైతన్నలకు అండదండగా రైతు కుటుంబానికి సంపద చేకూర్చాలి, రైతు కూలీలకు ఉపాధి చేకూర్చాలి అని చెప్పి జగనన్న ఆలోచన చేస్తే ఇతను గంప మన్ను కూడా ఎత్తకోకుండా మన పాలిట శాపమై ఈరోజు మళ్ళీ డేరా వేసుకొని కొత్తగా వచ్చాడనేది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అటువంటి వాళ్లకు పొరపాటు పైన మనం ఏదైనా పొరపాటు పైన ఓటేస్తే మన ప్రాంతం, మన కుటుంబం, మనము ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే ప్రచార రథం పైన 10 రోజుల క్రితం దాడి చేసి మన వాళ్ళని కొట్టి మన వాళ్ళ మీద కేసు పెట్టారు. ఒక్కసారి ఆలోచన చేయండి, కొట్టినటువంటి వాళ్ళు కళ్యాణదుర్గం ఓటర్లు కాదు, బెంగళూరు నుంచి వచ్చినటువంటి బౌన్సర్లు, అనంతపూర్ నుంచి వచ్చినటువంటి గూండాలతో మన కార్యకర్తలను కొట్టించారంటే రేపు జరగబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. నా ఒక్కని కోసమో రంగయ్యన్న ఒక్కని కోసమో మేము కష్టపడట్లేదు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి 2,30,000 మంది ఓటర్లకు వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, ఈ ప్రాంతం లూటీ కాకుండా ఉండాలని ఖచ్చితంగా మేము దానిపై బాధ్యతలు మేము బాధ్యత తీసుకున్నాం. మనకు జగన్ ఆశీస్సులు ఉన్నాయి, మీ అందరి ఆశలు ఉంటే ఈ డేరా కార్యక్రమం చేద్దామని సందర్భంగా ఉన్నా. అందుకోసం 13వ తారీఖున మీరు పెద్ద మెజార్టీ కల్పిస్తారు, నాకు అనుమానం లేదు. కానీ పెద్ద మెజార్టీ ఇవ్వాలి. పెద్ద మెజార్టీ ఎందుకు అడుగుతున్నానంటే మనకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, చిన్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, మన గ్రామాలకు రోడ్లు కూడా ఇబ్బందులు ఉన్నాయి. 114 వరకు ఈ తెలుగుదేశం శాపమై మనకు ఈ రోజు 14 ఉన్నాయి.
4 పల్లాలు శనక్కాయ మూటలు ఇత్తనాలు ఇస్తే 2-3 పల్లాలు తీసి పెట్టి ఒక పల్లా మాత్రమే నీళ్లు పెట్టే పడింది. ఇత్తనాలు కూడా మనకు తిరగలేదు. టమోటా సీన్ వచ్చి టమోటా పెట్టుకుందామంటే నీళ్లు నిజంగా కాలువలకు నీళ్ళు వచ్చి రోజు పరిస్థితి ఏ విధంగా ఉండేది ఆ సందర్భం మరొక గుర్తు చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి దృష్టిలో మనకు నీళ్లు ఉన్నారు. అందుకో 13వ తారీఖు మీరు మెజార్టీ ఇస్తే రంగయ్యకు ఒక ఫ్యాన్ మీద బటన్ నొత్తాలి, శంకరన్న ఒక ఫ్యాన్ మీద బటన్ నొత్తాలి. ఎందుకు అడుగుతున్నాను, రంగన్న ప్రభుత్వ ఉద్యోగ రాష్ట్ర స్థాయిలో పనిచేసేటువంటి అనుభవం ఉంది కాబట్టి ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంది. రైతు కుటుంబంలో పుట్టినటువంటి వారికి వర్గంలో ఏం సమస్యలు ఉన్నాయో నాకు తెలుసు. మేము ఇద్దరం కలిసి జగనన్న దగ్గర ఎక్కువ నిధులు సాగాలంటే మీరు ఎక్కువ మెజార్టీ ఇస్తే ఎక్కువ ఆశ పెట్టుకున్నారు కదా నియోజకవర్గంలో మా కుటుంబ సభ్యులు చెప్పి ఆయన అడిగి చేసి ఒప్పి మెప్పించి నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను పెట్టుకుంటామని చేస్తారు. అందుకు సమయం 12 రోజులు మన మధ్య చిన్న సమస్యలు పక్కకు ప్రధాన సమస్య ఫ్యాన్ గుర్తు బలంగా నొక్కి రంగకు ఆయన ఎంపీ అవుతాడు, జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. 4వ తారీఖు లేచిపోతాడు. సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జై జగన్. ఆవిడ ఛాలెంజ్ ఏకంగా ఇప్పుడు మన రంగయ్యన్న గారు.
కారణమైన వ్యక్తే ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాడు తెలుగుదేశంలో. అతను చేయలేకుండా పోయిన పని ఏదైతే ఉందో 114 చెరువులు కాంట్రాక్టర్గా ఉండి చేయలేకపోయిన పని ఉందో అది ఆ పనిని మేము కాలువలు తవ్వడం పనిని మేము పూర్తి చేస్తాం ఖచ్చితంగా. కాలువలు తవ్వితే మంచి వర్షాలు పడ్డప్పుడు మనకు చెరువులకు నీళ్ళు వస్తాయి. అప్పుడు ఈ నీటి సమస్య, పొలాలకు నీళ్ళ ఇబ్బంది ఉండదు. తర్వాత బెంగళూరు రైలు కోసం నేను ఎంపీగా ఉన్నప్పుడే మన 2 నెలల క్రితమే ఒక 250 కోట్లు దాంట్లో కేటాయించడం జరిగింది. రైల్వే మినిస్టర్తో మాట్లాడి ఢిల్లీలో దాన్ని కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా మన ఊరి మీదుగానే, మన నియోజకవర్గం మీదనే బెంగళూరుకి రైలు పోతుంది. మీరు ఎవరైనా బెంగళూరుకి వెళ్ళొచ్చు, రావచ్చు. చదువుకునే పిల్లలు చదువుల కోసం వెళ్ళొచ్చు, వ్యాపారస్తులు వెళ్ళొచ్చు, ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా మన ప్రాంతం బాగుపడడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మన రోడ్లు ఏవైతే బాగాలేవో అవి నేను కూడా చూస్తున్నాను కదా, ఖచ్చితంగా ఆ రోడ్లు మెరుగుపరుస్తానని తెలియజేస్తున్నాను. పిల్లలకు యువత చదువుకొని వాళ్ళు ఖాళీగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాల కోసం పరిశ్రమలు తీసుకొస్తానని కూడా తెలియజేస్తున్నాను. ఈ 5 పనులు 5 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాల్లో ఈ 5 పనుల మీద శ్రద్ధ పెట్టండి. మీరు చేయాల్సిన పని 2 సార్లు ఫ్యాన్ గుర్తు వేయడమే. ఈ 5 పనులు నేను చేస్తాను. ఫ్యాన్ గుర్తు ఎమ్మెల్యే అభ్యర్థి గులాబీ రంగులో ఉంటుంది, పింక్ కలర్ అంటాం. ఆ రంగులో 2వ నెంబర్ నాది. పోయినసారి కూడా లక్కీ నెంబర్ 2 వచ్చింది నాకు. ఇక్కడ 25,000 మెజార్టీ ఇచ్చిండినారు ఎంపీగా. ఇప్పుడు దాన్ని మించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? 13వ తారీఖున పోలింగ్ అందరు గుర్తుపెట్టుకుని 2 సార్లు, ఒకసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, తలా రంగయ్యకి, కురుబా శంకరన్నకి ఎంపీగా 2 సార్లు బటన్ నొక్కి ఫ్యాన్ గుర్తు గెర్రున తిరిగేటట్టు చేయండి. 12 రోజులు కష్టపడండి, ఏమాత్రం ఏమార్పాటు పనికిరాదు. అవతల డబ్బు సంచులు కరిగిపోయినాయి, ఇంకేం ఇబ్బంది లేదు. వాళ్ళకి భయం కూడా పట్టుకుంది.
డేరా కూడా క్లోజ్ కొంచెం ఇట్లా దించినారు లోపల కనపడకుండా. Thank you అమ్మా. జై జగన్.